నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో డాక్టర్ పెంచలయ్య ఆధ్వర్యంలో చిల్డ్రన్ క్లినిక్ విభాగాన్ని శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ఇరవై ఆరు సంవత్సరాలుగా చిన్నపిల్లల వైద్యానికి సంబంధించి తాము సేవలు అందిస్తున్నామని, సేవా దృక్పథంతో ఈ ప్రాంతంలో చిల్డ్రన్ క్లినిక్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని డాక్టర్ పెంచలయ్య తెలిపారు. ఈ సందర్భంగా చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అధినేత రమేష్ డాక్టర్ పెంచలయ్యను శాల్వాతో సత్కరించారు.
చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు డాక్టర్ అందే పెంచలయ్య. మాది పొదలకూరు మండలం ఇరువురు గ్రామం. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన సొంత చిన్నపిల్లల వైద్యశాల ఏర్పాటు చేశాం. తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ నెల్లూరులోనే నెల్లూరు పట్టణంలో ప్రాక్టీస్ చేయడం జరిగింది. తర్వాత సొంత నర్సింగ్ హోమ్ జిల్లా కోర్టు ఎదురుగా అరవింద నగర్లో ఏర్పాటు చేసి అక్కడ పదిహేను సంవత్సరాలు, మొదట ఏడు సంవత్సరాలు రెంటెడ్ బిల్డింగ్లో ఉన్నాం కాశీకాల అగ్రహారంలో. తర్వాత పదిహేను సంవత్సరాలు జిల్లా కోర్టు ఎదురుగా ఉన్న అరవింద నగర్లో అప్పుడు ప్రతిభా చిన్నపిల్లల హాస్పిటల్ అనే పేరు మీద ఇరవై నాలుగు గంటలు అన్ని అత్యవసర కేసులు అయితే ప్రతి కేసు చూసేవాళ్ళం. బాగా కొంచెం అప్పట్లో కొంచెం మాకు రెండు వేల ఏడులో హార్ట్ బైపాస్ ఆపరేషన్ అయిన సందర్భంగా ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా అప్పుడు సొంత నర్సింగ్ హోమ్ అప్పుడు డిస్పోజ్ చేసి మళ్ళీ ప్రైవేట్ ప్రాక్టీస్, తర్వాత నారాయణ హాస్పిటల్లో కొంచెం టెన్షన్ లేకుండా ఉండేటట్లు టీచింగ్ సైడ్ మెడికల్ కాలేజీలో ఫ్యాకల్టీగా చేరడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో ఆగస్టులో. అప్పటి నుంచి సుమారు తొమ్మిది సంవత్సరాలు నారాయణ హాస్పిటల్లో పీజీ టీచర్గా, అలాగే చిన్నపిల్లల వైద్య విభాగంలో ఒక ప్రొఫెసర్గా ఉన్నాను ఇక్కడ. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో చిత్తూరులో అపోలో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఒక సీనియర్ ఫ్యాకల్టీ కావాలని నా అవసరం ఉంటే వాళ్ళు అక్కడ నాకు జాబ్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఇక్కడ కంటే కొంచెం ఎక్కువ శాలరీ మరియు head of the department post, children డిపార్ట్మెంట్కి హెడ్గా అక్కడ తీసుకున్నారు. కాబట్టి అప్పటి నుంచి సుమారు ఆరు సంవత్సరాల తొమ్మిది నెలలు నేను అపోలో మెడికల్ కాలేజ్ చిత్తూరులో హెడ్ ఆఫ్ the department ప్రొఫెసర్గా పనిచేస్తూ అక్కడ పేషెంట్ కేర్, తర్వాత teaching, U G teaching, P G teaching చేయడం జరిగింది. మెడికల్ కాలేజీలో డెబ్బై సంవత్సరాల వరకే ఉంటుంది. సో డెబ్బై సంవత్సరాల జూలై ఫస్ట్కి అయిపోయినాయి. అందువల్ల నేను మళ్ళా నెల్లూరు మన సొంత జిల్లా కాబట్టి సొంత జిల్లాకు వచ్చి మళ్ళీ ప్రాక్టీస్ చేయాలనే ఉద్దేశంతో పోయిన వారం నెల్లూరు షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో చిన్నపిల్లల వైద్యం చేసేందుకు ఒక సీనియర్ చిన్నపిల్లల వైద్యునిగా ఇక్కడ ఒక ఛాంబర్ తీసుకొని ఈ ఛాంబర్లో ఈరోజు ఓపీ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి ముఖ్య కారకులైనటువంటి మన చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ అధినేత రమేష్ గారు, వారికి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇంకా మా ఆత్మీయులు, సహోదరులు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చి ఆశీర్వదించారు. నేను ప్రాక్టీస్ ఇరవై ఐదు సంవత్సరాలు చేసినప్పుడు కొంచెం నైతిక విలువలుగా ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఆ రోజు నేను ఎప్పుడూ వ్యాపార దృష్టితో నేను ప్రాక్టీస్ చేయలేదు. ఇరవై నాలుగు గంటలు నేను ఏ పేషెంట్ వచ్చినా కూడా నేను చూసేవాడిని. అందువల్ల జిల్లాలో ప్రతి ఊర్లో నా పేషెంట్లు ఉన్నారు. ఇప్పుడు కూడా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా పేషెంట్లు ఈరోజు పెద్దవాళ్ళే, ఏదో అనేక రకమైన డిఫరెంట్ పొజిషన్స్లో ఉండి వాళ్ళ పిల్లలు కూడా ఈరోజు ఏదన్నా నేను చిత్తూరులో ఉన్నా కూడా వైద్య సలహా కోసం నాకు ఇప్పటికి కూడా ఫోన్ చేస్తూ నా సలహాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి నాకు అపోలో హాస్పిటల్లో ఆ టీచింగ్ సెవెంటీ ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ నేను టీచింగ్ పోవాలనుకున్నా, కానీ మళ్ళీ నెల్లూరు మన పా జిల్లా కదా, మనం చేసినాం, మన పేషెంట్లు ఉన్నారు, ఇంకా మన సేవలు మనం ఈ వయసులో కూడా కొంచెం అక్కడే ఆ రోజు నన్ను ఒక వైద్యునిగా ఆదరించి మంచి వైద్యునిగా నిలబెట్టినారు. కాబట్టి మరలా కొంచెం ఈ వయసులో వయసుకు తగ్గట్టు చిన్నపిల్లల వైద్య సేవలు అందించాలనే తలంపుతో ఈరోజు ఈ చిన్నపిల్లల క్లినిక్ ప్రారంభించడం జరిగింది.
లైన్ ముగించు.
రెండు లైన్లు చెప్పండి సార్, అయిపోతుంది.
కంక్లూడ్ చేస్తాను. వ్యాపార ధోరణిలో కాకుండా సేవా దృక్పథంతో నా ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా, నా వయసు దృష్ట్యా ఉదయం పది నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల వరకు నేను చిన్నపిల్లల వైద్య సేవలు అందించాలనుకుంటున్నాను. సాధారణమైన కేసులు వీలైనంత వరకు చూస్తాను. ఎమర్జెన్సీలు వచ్చినా కూడా ఎక్కడికి వెళితే బాగా చూస్తారో, ఇక్కడ నెల్లూరులో కూడా లేదా చెన్నైకి రెఫర్ చేయాల్సిన అవసరం ఉంది, అటువంటిది ముందుగానే దాన్ని అసెస్ చేసి ఎక్కడైతే వాళ్ళకి నా దగ్గర వచ్చిన వాళ్ళకి నాకు ఎక్కడ ఇన్పేషెంట్ వస్తే లేకపోయినప్పుడు కూడా దానికి మంచి వైద్యం ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళేటట్లు నేను గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ సదవకాశాన్ని నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ వాడుకొని వారి చిన్నపిల్లల వైద్యానికి సంబంధించి వైద్యం అయితే ఏమి, లేదన్నా ఇతర సలహాలు అయితే ఏమి, నేను చెప్పినటువంటి టైంలో నన్ను సంప్రదిస్తే నాకు నేను చేయదగినటువంటి సేవల సహాయం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రధానం ఇక్కడే పెట్టడానికి కారణం ఏంటి? అంటే చెన్నై ఇక్కడ.
ప్రధాన నాకు చాలా ఆఫర్లు వేరే దగ్గర కూడా ఉన్నాయి, కానీ ఇక్కడ ఎందుకంటే నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక పాపులర్ డాక్టర్ని. నేను ప్రాక్టీస్ చేయాలంటే వేరే ఊరికి ఎక్కడ పోయినా కూడా నాకు ఎవరు తెలియదు. నేను చిత్తూరులో కూడా నాకు కొంతమంది వచ్చి నన్ను తీసుకుపోయి ప్రాక్టీస్ పెట్టాలని ట్రై చేశారు, కానీ అక్కడ నేనెవరో తెలియదు కాబట్టి ఇక్కడ నా కోసం రెండు మూడు గంటలు వెయిట్ చేసేవాళ్ళు. బాగా విఐపి పిల్లలు నేను చూసేవాడిని, మినిస్టర్ పిల్లలు, కలెక్టర్ పిల్లలు, ఐఏఎస్ పిల్లలు, మొత్తం ఐఈ సర్కిల్ అంతా అది నాకు వచ్చినప్పుడు నా దగ్గర రావాలంటే మూడు గంటలు వెయిట్ చేయాలి. అప్పుడు నేను అక్కడ చిత్తూరులో మొదట్లో పోయినప్పుడు నేను వెయిట్ చేయాల్సి వచ్చేది పేషెంట్. అందుకని నేను వేరే వాళ్ళు తీసుకుని నాకు ఇష్టం లేదు. సో టూ మంత్స్ తర్వాత బలమైన కారణం ప్రాక్టీస్ ఇక్కడే అయితే ప్రాక్టీస్ పెట్టి టీచింగ్ సైడ్ అయితే ఎక్కడికైనా వెళ్ళిపోయింది. ప్రాక్టీస్ ఎందుకంటే నేను ఇక్కడ చేసిన ప్లేస్ కాబట్టి, నా పేషెంట్లు ఇక్కడ ఉన్నారు కాబట్టి, ప్రతి ఊర్లో నా పేషెంట్లు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా నా అవసరం ఉంటుంది కాబట్టి అది వాళ్ళ కోసం అందులో నేను వచ్చినప్పటి నుంచి వాళ్ళను చూస్తున్నాను. ఎక్కడ పోయినా కూడా మా పిల్లలు మీ పేషెంట్ సార్, మా పిల్లలు మీ పేషెంట్ సార్, దాంతో ఇంకా నాకు కొంచెం ఉత్సాహం వచ్చింది అనమాట. సో అందుకని మా సొంత జిల్లా సొంత జిల్లా నన్ను ఎంత ఆదరించినారు. సో నా ఈ స్టేజ్లో నేను తగినంత నేనే వాళ్ళకి మళ్ళీ వాళ్ళ రుణం ఎలా తీర్చుకోగలను అన్న ఉద్దేశంతో, నా నేను చేయగలను చేయాలన్న ఉద్దేశంతో నేను నెల్లూరు ఎన్నుకోవడం జరిగింది.
Thank you.
ఇప్పుడు నాకు చేయడం చేయాలన్న తలంపుతో మళ్ళా నేను ప్రాక్టీస్ చేయాలనుకున్నాను. సాధారణంగా.